గురుగారు, ఈ వారం తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. ఆరో రాశిలో చంద్రరాహులు, ఎనిమిదిలో శుక్రుడు. మనోబలంతో విజయాలు సిద్ధిస్తాయి. మీరు ఏ పని చేయాలనుకుంటారో అదేవిధంగా సకాలంలో మీ కర్తవ్యాలను మీరు చక్కగా అనుకున్న విధంగా పూర్తి చేయండి. బాధ్యతలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం మంచిది. ఆర్థిక పరంగా మేలు చేకూరుతుంది. ధనయోగం శుభప్రదం. ఏకాగ్రతకు భంగం కలిగించకుండా, నిర్ణయాలు మార్చకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేసుకోండి. లేకపోతే చంచలత్వం వల్ల గందరగోళ స్థితి ఏర్పడుతుంది. తెలియని విఘ్నాలు ఎదురవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో శాంతంగా ముందుకు సాగండి. ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకుంటూ కృషి చేస్తే తప్పకుండా విజయం ఉంటుంది. ఆత్మవిశ్వాసంతో సంభాషించండి, గంభీరంగా వ్యవహరించండి. నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి ఇంట్లో వారితో సంప్రదించండి. మిత్రుల వల్ల మేలు చేకూరుతుంది. సాంకేతిక లోపాలు ఏర్పడకుండా పనిచేయండి. ఎదురు చూస్తున్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది. ఎంత ఏకాగ్రచిత్తంతో శ్రమ చేస్తే అంత ప్రతిఫలం ఉంటుంది. కాబట్టి కృషిని బాగా కొనసాగించండి. రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్త వహించాలి.
గురుగారు, తులారాశి వారు ఈ వారం ఏ స్తోత్రాలను పఠించాలి?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం మంచిది.
ఏ ఆలయాలను సందర్శించాలి?
నవగ్రహాల్ని దర్శించండి.
గురుగారు, తులారాశి వారు ఏవేవి దానం చేయాలో తెలియజేస్తారా?
నవధాన్యం అగ్నిహోత్రుడికి సమర్పించండి.